ఇది ఇప్పుడు చెప్పబోయే అంశం ఏంటంటే, మన భారతీయుల్లో చూడండి, డెబ్బై ఎనభై సంవత్సరాల కిందట అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ ఒక్కొక్కళ్ళు పదేసి మంది పిల్లల్ని కనేవాళ్ళు. ఆరోగ్యవంతంగా హాస్పిటల్స్కి వెళ్ళకుండా కేవలం ఇళ్లల్లోనే కాన్పులు అవి కూడా జరిగేవి. కానీ అప్పటి పరిస్థితులు ఇప్పటితో పోలిస్తే ఎంతో టెక్నాలజీ, వైద్య విధానాలు అందుబాటులోకి వచ్చినప్పటికీ ఎన్నెన్నో రకాల అనారోగ్యాలు అనేవి నలభై సంవత్సరాలకు కానీ అంతకంటే తక్కువ వయసులో కానీ రావటం జరుగుతోంది. ఇది మరి ఎన్ ఎందుకు ఇట్లా మనం వాళ్ళు అవలంబించినవి మనం చేయలేకపోతున్నాము, ఆరోగ్యాన్ని మిస్ చేసుకుంటున్నాము అనేది మనకు మనము అప్పటి తరాలని కనుక్కొని అవి ఏదైతే వాళ్ళు అంటిపెట్టుకొని ఉంచుకున్నారో ఆరోగ్యవంతమైన విషయాల్ని మనం కూడా ఆచరించడము, ముందు తరాలకి ఆ ఆరోగ్యవంతమైన టిప్స్ అందజేయటము చేయాలి. శిశు మరణాలు ఇట్లాంటివి ఎక్కువ ఉండేవిటి కానీ కాన్పులు జరగడం కానీ ఆరోగ్యవంతంగా ఉండడం కానీ పదేసి మంది పిల్లల్ని ఇళ్లల్లో కనేవాళ్ళు అంటే ఎంత గొప్ప అద్భుతమైన ఆరోగ్యాలు. మన భారతీయుల సొంతం, మతం లేదు కులం లేదు, అందరూ కూడా అదే రకమైన ఆరోగ్యంతో ఉండేవాళ్ళు కదా. ఎంత గొప్ప వంతమైన ఆరోగ్యవంతమైన భారత్ కాస్త ఇట్లా తయారైపోయింది అని మనం ఎవరికి వాళ్ళు ఆ టిప్స్ని ఫాలో అప్ చేసుకుంటూ ఆ ముందు తరాల వాళ్ళు ఏదైతే పాటించారో అది క్యాచ్ చేసి మన ముందు తరాలకు కూడా మనకంటే ముందు తరాల వాళ్ళు ఏది ఆచరించారో.